వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే. చూడండి వాన ఎలా పడుతుందో. ఎప్పుడు 2 వారాల నుంచి అయితే రోజు మొప్పట్టమో పడట్లేదు. ఇవాళ చూడండి మొత్తం తడిసిపోయింది రోడ్డు, చల్లగా ఉందన్నమాట. ఈ టైంలో నా మొక్కలు కూడా ఏంటంటే బాగా గాలాడి మొక్కలు బాగా పెరుగుతాయి, వాటర్ పోయాల్సిన పని లేదు. Nature vibes. అదండి ఇదంతా మా సెంటర్ అన్నమాట. ఇటు మొత్తం మా ఊర్లో ఎక్కువ మొక్కలే ఉంటాయి. మన చాలా వరకు బిల్డింగ్లే ఉంటాయి. అటు సైడ్ వచ్చేసరికి పల్లెటూరు వచ్చేసరికి ఇట్లాగే ఉంటుంది. ఊరు కంపల్సరీగా కొబ్బరి చెట్టు ఉంటుంది మాకు, అరటికాయ చెట్లు, లేకపోతే ఏ ఒకటి. ఈ జామ చెట్టు కామను, మా ఇంట్లో కూడా ఉంది. అంతకుముందు ఇక్కడ ఉండేది, నరికేసాం ఇక్కడ గోడలు కట్టేటప్పుడు. ఇప్పుడు పెరట్లో ఉందన్నమాట. 4 ఇయర్స్ అయింది దానికి, కానీ ఇంకా కాయలు పడలేదు. చూడండి బ్లాగ్ అయితే ఇది. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అన్నది మర్చిపోయా, చిన్న ఇల్లు చూసారా మీరు? అర సెంట్లో పడింది అనమాట. ఇది చిన్న రేకుల ఇల్లు. ఒక అంకుల్ ఉంటాడు ఇందులో. ఎంతో ప్లేస్ ఉండదు, ఒక గది ఉంటుంది, చిన్న ఇంకా హాల్ ఉంటుంది అనమాట. ఒక కుర్చీ బట్టి అంత ఒక ఆయనే ఉంటారు. అదిగోండి ఈరోజు వ్లాగ్ ఇది ఫ్రెండ్స్. చూసిన అందరూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ నా ఛానల్ని. నాకు సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతున్నారు ఇప్పుడిప్పుడే. Thank you అందరికి.